ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలలుగా వస్తుంది. అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రధానంగా అధికారంలోకి రావడానికి కారణాలు సూపర్ 6 కావచ్చు, అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గతంలో చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి చాలా అత్యధికంగా చాలా తీవ్రంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, రాష్ట్రం దివాలా తీయబోతుంది, అది ఇదని చాలా పెద్ద ఎత్తున చర్చకు దారి తీయడం జరిగింది. అదేవిధంగా ప్రజల్లో కూడా చాలా బలంగా తీసుకెళ్లారు వాళ్ళు. సో అదేవిధంగా సేమ్ టైం ఏదైతే చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత అందరూ అనుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గతంలో లాగా కాదు, డెఫినెట్గా వచ్చేసి ఈసారి సూపర్ 6 అని చెప్తున్నాడు కదా, డెఫినెట్గా 100% నెరవేరుస్తాడు. ఎందుకంటే గతంలో 2014లో తను నెరవేర్చలేకపోయినందువల్లనే 2019లో చాలా తీవ్రంగా ఓడిపోవటం కారణం కనుక. సో కాబట్టి ఈసారి అలా ఉండదు, డెఫినెట్గా వచ్చేసి ఎంతో కొంత మార్పు ఉంటుంది, ఏదైతే ఆయన ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తాడని అందరూ ఆశించారు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికల్లా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి దాదాపు 10 లక్షల కోట్లు అప్పు చేశాడు, ప్రజలకు పంచిపెట్టాడని ఒక పక్క చెప్తూనే ఆ తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఆ 5 సంవత్సరాలలో దాదాపు 2,50,000 కోట్లు పేద ప్రజలకు పంచిపెడితే, అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు 24లో కూడా నేను అధికారంలో మీకు దాదాపు 5 లక్షల కోట్లు పంచిపెడతా అన్నట్టుగానే చాలా క్లియర్ కట్గా తను కూడా చెప్పడం. కాబట్టి ఏదైతే ఆయన ఇచ్చిన హామీలు చూసిన తర్వాత దాన్ని బ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక కౌంట్కి వచ్చిన తర్వాత డెఫినెట్గా వచ్చేసి దాదాపు ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి 2,50,000 కోట్లు ఖర్చు పెడితే, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కనుక సో కాబట్టి దాదాపు 5 లక్షల కోట్లు ప్రజలకు పెంచి పెట్టాలి. సో కాబట్టి అలాంటి బడ్జెట్ మన దగ్గర లేదు. కాబట్టి ఇలా చంద్రబాబు నాయుడు సూపర్ 6 ఇచ్చాడు కనుక దానికి పోటీగా ఇవ్వలేము, డెఫినెట్గా ఏదైతే ప్రజలకు ఇస్తే తప్పకుండా చేయాలి అన్నది జగన్మోహన్ రెడ్డి కోరుకున్నాడు కనుక ఎక్కడా కూడా తన అధికారంలో ఉన్నప్పటికీ కూడా తను అధికార సమయం కోల్పోతున్నప్పటికీ సో కాబట్టి అక్కడ చాలా తీవ్రంగా వాళ్ళు డబల్గా ఏదైతే అమ్మఒడి కావచ్చు, ఇలాంటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక కుటుంబంలో ఒక ఒక బిడ్డ కానీ ఒక బిడ్డకు ఎవరికైనా కూడా 15,000 మాత్రమే ఇవ్వగలమని చెప్తుంటే, సో కాబట్టి చంద్రబాబు నాయుడు అయితే కూడా ఎంతమంది మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తాము అది ఇది అని చెప్పేసి ప్రజలను అయితే కూడా నమ్మించడం జరిగింది. సో కాబట్టి ఓవరాల్గా ఈ ఎలక్షన్ సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి చాలా బలమైన మెజారిటీ రాబోతుంది, చాలా బలంగా గెలవబోతున్నారని ప్రతి ఒక్కరు కూడా ప్రత్యర్థులు కూడా అనుకున్నారు. అంటే ఏదైతే ఆ తర్వాత వచ్చేసి అనేక అనుమానాలకు దారితీసింది, ఈవీఎంలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్టయితే కూడా డెఫినెట్గా ఏది ఏమైనా కూడా ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పార్టీని గౌరవించాలి, తప్పకుండా వచ్చేసి 5 సంవత్సరాలు అనేది కొనసాగుతుంది. సో దాన్ని ఒక రకంగా చూసుకోవాలి. కానీ ఆ తర్వాత వచ్చేసి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇదిగో రేపు నెలలో చేస్తాం, జనవరిలో చేస్తాం, ఇంకోటి ఇంకోటి అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ సిలిండర్ లాంటిది అయితే ఫ్రీ సిలిండర్ అని చెప్పారు. సో కాబట్టి ఇప్పటికే అమలు చేశారు. కాబట్టి దాంట్లో కూడా కొంచెం అవకతవకలు ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున అందరికీ రావడం లేదని కూడా చాలా పెద్దగా విమర్శలు వస్తున్నాయి. అదేవిధంగా ఏదైనా కక్షపూరితంగా పార్టీ మీద ఇది చేస్తున్నారు. సో కాబట్టి వైఎస్ఆర్సీపీలో ఉంటున్న నాయకులను సోషల్ మీడియా మీద చాలా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుందని కూడా చాలా బలంగా చూపించడం జరిగింది. అనేక కారణాలు చూపిస్తూ ఈ మధ్య కాలంలో నెట్టుగుంజి వచ్చారు. ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోలేనంతగా డెఫినెట్గా వచ్చేసి చెడుగానో మంచిగానో డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి లాగుతున్నాడు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఇలా చేయడం వల్ల ఇలాగ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి ఇలా చేయాల ఇది అవుతుంది అని చెప్పారు. సో కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? సో కాబట్టి నేను సంపద సృష్టించగలను, నేను సృష్టిస్తే కూడా ప్రజలకు మరింత పంచిపెట్టగలను అని తను చెప్పాడు, ఒప్పించాడు, ప్రజలకు నమ్మారు కూడా. సో కాబట్టి నమ్మకానికి ఏంది, దాదాపు వచ్చేసి 14 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అయితే సంక్షేమ పథకాలు తెచ్చారో ఏ సంక్షేమ పథకాలు కూడా ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా లేదు. కేవలం వచ్చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి సూపర్ 6 అని, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నవరత్నాలని 9 నవరత్నాలని ఏర్పడిన తర్వాత 2019లో, సో కాబట్టి ఆ సమయంలో వచ్చేసి దిగిపోయే సమయానికి చంద్రబాబు నాయుడు వచ్చేసి పసుపు కుంకుమ అంటూ ఒకటి తీసుకొచ్చి అప్పుడు ప్రజలకు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో వేయడానికి ప్రయత్నం చేశారు. దాంట్లో కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదని కూడా చెప్పారు. సో కాబట్టి ఆ తర్వాత వచ్చేసి ఎలక్షన్లో చాలా బలమైన మెజారిటీతో జగన్మోహన్ దాదాపు 151 సీటుతో. సో ఆ తర్వాత మనం చూడడం జరిగింది అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, అయితే వాలంటీర్కి సంబంధించి కావచ్చు, అనేక వ్యవస్థలను జగన్మోహన్ రెడ్డి చూస్తే గ్రామాల్లోని సచివాలయాలను, క్లినిక్స్, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు ఇలాంటి అనేకం ఏర్పరిచి ప్రజల వద్దకే పాలన అంటుగా చూపించడం జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఎవరు చేసినా కూడా ప్రజలకు మంచి చేస్తే ఏదైనా మంచి మంచే. కానీ ఈ రోజుట్లో ఏదైతే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వంలో అనేక మంది చెప్పింది ఏంటంటే డెఫినెట్గా వచ్చేసి ప్రజలకు మేము చేయబోతున్నాం, తప్పకుండా వచ్చేసి ప్రజలకు ఏదైతే సూపర్ 6 ఇచ్చామో ఆ సూపర్ 6 అన్నీ కూడా మేము నెరవేర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నాం, తప్పకుండా చేస్తాం. కానీ లోటు బడ్జెట్లో ఉన్నాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాం. సో కాబట్టి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం, సంపద సృష్టించి ఇవ్వగలమని చెప్తున్నారు. అంటే కేవలం వచ్చేసి ప్రజలేంటి ఒక 5 సంవత్సరాలు మాత్రమే నమ్మగలరు, ఒక 5 సంవత్సరాలు మాత్రమే ప్రభుత్వం సమయం ఉంటుంది. ఈ 5 సంవత్సరాలలో ఎప్పుడు సంపద సృష్టించాలి, ఎప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు ఇచ్చాలి. సో కాబట్టి ఏదేమైనా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక పక్క అభివృద్ధి పథకాలు అభివృద్ధి చేసుకుంటూ అలాగే సంక్షేమ పథకాలు కూడా అంతే స్పీడ్గానే డెఫినెట్గా వచ్చేసి ఆ సమయానికి తప్పకుండా వచ్చేసి ఎప్పుడైతే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా దాన్ని కొనసాగించడానికి కూడా చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశాడు. 2019 వరకు కూడా తను ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి ఒక్కటి వేసుకుంటూ తీసుకుంటూ వచ్చాడు. సో కాబట్టి ఇలాంటి కేవలం ఏదైతే తప్పు చేసింది ఏంటంటే ఏదైతే కాంట్రాక్టర్లను చాలా నట్టేట్లో ముంచినట్టుగా మనకు కనిపించింది. డెఫినెట్గా వచ్చేసి ఏదైతే ప్రజల కోసం డైరెక్ట్గా సంక్షేమ పథకాలు ప్రజలకు జగన్కు మధ్య కనెక్షన్ ఉంది. సో కాబట్టి వాళ్ళకు చేయాలని అన్న భ్రమలో ఎవరైతే ప్రభుత్వానికి అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్న కాంట్రాక్టర్స్ అనేక మంది డబ్బులు పెట్టి చేసిన వారికి కాంట్రాక్టర్స్ బిల్లులు కూడా ఇది చేయకుండా సంక్షేమ పథకాలు ఎక్కడా తగ్గకుండా కూడా ఇచ్చుకుంటూ వచ్చిన దాఖలాలు మనం చూడడం జరిగింది. సో కాబట్టి అలాంటి సమయంలో ఉండే కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? సో కాబట్టి ఇక్కడ బడ్జెట్ లేదు, సంపద లేదు. సో కాబట్టి ఇలాంటప్పుడు కేంద్రం ఇచ్చిన నిధుల్లో మేము ప్రజలకు ఇవ్వలేము, ఇవి ఇస్తే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది, అలా ఇచ్చినట్టయితే కూడా అభివృద్ధి జరగదు, తర్వాత వచ్చేసి రీసైక్లింగ్ అనేది ఉండదు ఆంధ్రప్రదేశ్లో. సో కాబట్టి ప్రభుత్వానికి చాలా తీవ్రమైన ఇబ్బంది వస్తుంది, మేము అలాంటి చేయలేము ఇప్పుడే. సో కాబట్టి కాస్త సమయం ఉండి చేస్తామని కూడా చేతులు ఎత్తినట్టు కనిపిస్తుంది. అంటే డెఫినెట్గా వచ్చేసి ఇది ఈ 5 సంవత్సరాల్లో చేస్తారా చేయరా అంటే ఎక్కడా కూడా చెప్పలేని పరిస్థితి, చేయగలరే తప్ప కానీ ఇచ్చిన హామీలు పూర్తిగా నెరవేర్చాలంటే కూడా ఎక్కడా కూడా కుదరలేని పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఉన్న అప్పులకు సంబంధించి కూడా మనం చూస్తే చాలా తీవ్రంగా అప్పులు ఉన్నాయని చెప్పుకొస్తున్నప్పటికీ అప్పులు ఉన్నాయి, దాదాపు 10 లక్షల అప్పులు ఉన్నాయని చెప్పిన చంద్రబాబు నాయుడు, మనకు బడ్జెట్ లేదని చెప్తున్న చంద్రబాబు నాయుడు గతంలో వచ్చేసి ఏదైతే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో సో కాబట్టి ఆయన ఇచ్చిన సూపర్ 6కు దాదాపు 5 లక్షల కోట్లు ఖర్చు అవుతుందని తెలిసి కూడా ఆయన ఇచ్చాడు కదా. ఈరోజు మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత డబ్బులు లేవడం ఏంటి? సో కాబట్టి ఇదేంటంటే కేవలం వచ్చేసి ఒక గేమ్గా మారిపోయింది. డెఫినెట్గా వచ్చేసి ఈ 5 సంవత్సరాలు అధికారం అనుభవిస్తే ఏమైనా ఆ తర్వాత 2029కి మనం ఎలక్షన్కి వెళ్ళే సమయానికి కాస్త కూస్తో ఒకటో రెండో ఏదైతే గతంలో పసుపు కుంకుమలాగా మనం ఇది చేసామో సో కాబట్టి అలాంటి ఏమైనా చేస్తే కూడా పోతుందని ఆలోచించినట్టు కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ప్రజలు ఇంతవరకు సహనంతో ఉన్నాడు. రాబోయే రోజుల్లో రాబోయే ఎలక్షన్స్ కానీ చాలా తీవ్రమైన అసంతృప్తితో డెఫినెట్గా ఇప్పటికే ఉన్నట్టు కనిపిస్తుంది.